శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సుదర్శనుడు అయోధ్యకి చేరుకున్నాడు. ఆయన అయోధ్యకి చేరుకున్నాడు అన్న విషయము రాజ్యపు మంత్రులకి ప్రజలకి అందరికీ తెలిసినది. వారందరూ ఎంతగానో ఆనందించి ఆయనకి స్వాగతం చెప్పడానికి ఎన్నో కానుకలతో రకరకాలైన పువ్వులతో ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే సుదర్శనుడు రాజ్యంలోకి ప్రవేశించగానే వారందరూ ఆయనకి పుష్పాలను అభిషేకం చేశారు. రాజులందరూ ఆయన్ని ఎంతగానో పొగిడారు. మంత్రులు ఆయనకి నమస్కారం చేశారు. రాజ్యంలో ప్రతి ఒక్కరూ ఎంతగానో ఆనందంగా ఉన్నారు. సుదర్శనుడు ఆ రాజ్యానికి రాజు అవుతాడు అన్న మాట వారికి ఎంతగానో సంతోషాన్ని కలిగిస్తోంది. సుదర్శనుడు రాజ్యంలోకి చేరుకోగానే వెంటనే అంతఃపురాన్ని చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళి శత్రుజిత్తు యొక్క తల్లి లీలావతి ఎంతో బాధపడుతూ ఉంది. ఆవిడని చూసి ఆవిడ పాదాల దగ్గర కూర్చుని సుదర్శనుడు ఇలా అంట మొదలుపెట్టాడు. తల్లి, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. నీ కుమారుడైన శత్రుజిత్తు మీద నాకు ఎటువంటి కోపం గాని అహంభావం గాని గర్వం కానీ లేదమ్మా. అతడిని నేను చంపలేదు. అతడు యుద్ధభూమిలో భగవతి జగదంబిక చేతుల్లో మరణాన్ని పొందాడు. అంటే మోక్షం పొందటంతో సమానం తల్లి. నీవు బాధపడవద్దు. మనిషి చేసిన పాపపుణ్యాలే తన జీవితాన్ని అంతా నడిపిస్తాయి. ఇందులో ఏ సందేహమూ ఉండదు. నేను వనములోకి వెళ్ళినప్పుడు, వనవాస జీవితాన్ని గడిపేటప్పుడు కూడా నేను ఏమాత్రం బాధపడలేదమ్మా. ఎందుకంటే నేను పూర్వజన్మలో చేసిన పాపమే నన్ను ఇలా వెంటాడుతోంది అని నాకు అనిపించింది. నా పాపం పోయిన తరువాత నేను విముక్తుడినవుతాను అని నా మనసు అనిపించింది. కాబట్టి నేను ఏమాత్రం బాధపడలేదు తల్లి. బాధలో కుంగిపోయేవాడు, సంతోషము వచ్చినప్పుడు పట్టలేనంత ఆనందించేవాడు చాలా మూర్ఖుడవుతాడమ్మా. ఇటువంటి పని మనం ఎప్పుడూ చేయకూడదు. నీకు ధర్మ విషయాలు అన్నీ తెలుసు. నీవు దుఃఖించవద్దు. నాకు నా తల్లి మనోరమ ఎలాగో నీవు కూడా అంతే. మీ ఇద్దరిలో నేను భేదం ఎవరికీ చూడను అని సుదర్శనుడు చెప్పారు. సుదర్శనుడు ఇలా చెప్పగా లీలావతి ఎంతో బాధపడుతూ తిరిగి సుదర్శనుడితో ఇలా అనటం మొదలుపెట్టింది. నాయనా, నీవు ఎంతో మంచివాడివి. నేను చాలా అపరాధాల్ని చేశాను. నాకు ఈ స్థితి కలగటానికి పూర్తిగా కారణం నా తండ్రి మాత్రమే. అతడే మీ తాతను యుద్ధంలో సంహరించాడు. అప్పుడు నేను నా తండ్రి అయిన యుధాజిత్తుని, నా కొడుకు అయిన శత్రుజిత్తుని ఆపటానికి విఫలమయ్యాను. నేను వారిని ఆ సమయంలో ఆపలేకపోయాను. జరిగిన సంఘటనకు మొత్తము కర్త అంతా నా తండ్రియే. అందులో నీ అపరాధమేమీ లేదు. నీవు నీ తల్లి ఎప్పుడూ మంచి మనస్సుతో ఉన్నారు. నా కుమారుడి గురించి నేను ఎప్పుడూ బాధపడటం లేదు. ఎందుకంటే అతడు నిరంతరం చేసే చెడు పనులన్నిటినీ నేను చూస్తూనే ఉన్నాను. కానీ అతడిని ఏమాత్రం వారించలేకపోయాను.
కుమార, నాకు నీ మీద ఎటువంటి కోపము గాని బాధ గాని లేదు. నీవు బాధపడవద్దు. నీవు ప్రజారక్షణ చేయవలసిన బాధ్యత నీపై ఉన్నది. నీ ప్రజలందరినీ బాధపడకుండా చూసుకోవలసిన కర్తవ్యం నీపై ఉన్నది. సాక్షాత్తు ఆ భగవతి చండిక నీకు నీ రాజ్యాన్ని తిరిగి ప్రసాదించింది. నీవు ఇంక దిగులు మానివేసి నీ రాజ్యాన్ని సంతోషంగా పరిపాలించు. ఇది నీ కర్తవ్యం అని చెప్పినది. లీలావతి చెప్పిన మాటలు విని సుదర్శనుడు ఆమె పాదాలకు నమస్కరించి తిరిగి తన భవనానికి వెళ్ళిపోయాడు. అక్కడ రాజులను, మంత్రులను, పురోహితులను అందరినీ పిలిపించి సభ చేశాడు. ఆ సభలో సుదర్శనుడు ఇలా అంటున్నాడు. ఓ రా ఓ పురోహితులారా, మీరంతా ఒక శుభముహూర్తాన్ని నిర్ణయించండి. ఆ శుభముహూర్తంలో బంగారంతో ఒక సింహాసనాన్ని తయారు చేయాలి. ఆ సింహాసనం మీద ఆ దేవదేవి అయిన భువనేశ్వరిని నియమించి పూజలు చేయాలి. అలా చేసిన తరువాత మాత్రమే నేను రాజసింహాసనాన్ని అధిష్ఠించి రాజ్య పరిపాలన మొదలు పెడతాను. ధర్మ, అర్థ, కామ, మోక్షములు ఈ నాలుగింటిని ప్రసాదించేది ఆ భువనేశ్వరి. ఆ తల్లి ఆదేశమైన తరువాత అప్పుడు మాత్రమే నేను రాజ్యాన్ని పరిపాలిస్తాను. ముందుగా ఆ భగవతిని పూజించడం చాలా ముఖ్యమైన విషయము అని రాజు సభలో చెప్పారు. తర్వాత ఏం జరిగింది? రాజు ఎలా పూజించారు? అమ్మవారు చెప్పినవన్నీ ఆయన చేశారా? ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరాలంటే మీరు దయచేసి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.